కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఎన్నో సంవత్సరాలుగా ఈ దేశంలో సగభాగం ఉన్నటువంటి ఈ ప్రజలకు ఖచ్చితంగా వాటా ఇవ్వాల్సిందే. దానికోసమే పుట్టింది బహుజన్ సమాజ్ పార్టీ. 27% రిజర్వేషన్ సాధించడంలో బీఎస్పీ పార్టీ కీలకమైంది. మరోమారు తెలంగాణలో ఉద్యమం రాజుకోబోతా ఉన్నది. అందులో భాగంగా యాదాద్రి భువనగిరి జిల్లాలో తొలి అడుగు పడబోతా ఉన్నది. కనుక అందరూ కార్యకర్తలు, శ్రేయోభిలాషులు, బీసీలందరూ కలిసి ఏకమై ఇందిరా పార్కు వెళ్ళి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. కనుక అందరూ వేలాదిగా తరలి రావాలి. జై భీమ్! జిందాబాద్ బహుజన్ సమాజ్ పార్టీ!
జిందాబాద్, జిందాబాద్!
జిందాబాద్ బహుజన్ సమాజ్ పార్టీ!
జిందాబాద్, జిందాబాద్!